కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం రామాపురం గ్రామంలో టీడీపీ పార్టీలో చేరిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి సమక్షంలో నలభై కుటుంబాల సభ్యులు టీడీపీ పార్టీ కండువా కప్పించుకొని పార్టీలో చేరారు. అనంతరం పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే రామాపురం గ్రామాన్ని పంచాయతీ చేసి రామాపురం గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. అధికార పార్టీ నాయకులకు అండగా ఉంటున్న ప్రతి అధికారి సమాధానం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని, గ్రామంలో అవినీతికి పాల్పడిన వారిపై కేసులు నమోదు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు కోటంరెడ్డి అమరేంద్ర రెడ్డి, నాపా వెంకటేశ్వర్లు నాయుడు, చెముకుల కృష్ణ చైతన్య, సతీష్ రెడ్డి, ఆలం మాలకొండయ్య, చక్కా మదన్ మోహన్, అన్సర్ రసూల్, రఫీ, అశోక్, ముజీర్, రవి తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు, చింత కట్ట అఖిల్, కట్ట శివాజీ, దాస నాగరాజ్, కుంభ కాటయ్య, బదనాపురి శేషమ్మ, దాస కాటమ్మ.
గ్రామనత్త గ్రామంలో నూతన తెలుగుదేశం పార్టీ జెండాని ఇక్కడ ఆవిష్కరించి జెండాకి వందనం తెలుపుతూ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకొని మేమందరం కూడా భక్తి శ్రద్ధలతో ఇవాళ జెండా వందనం చేయడం జరిగింది. ఈ జెండా వందనంతో గ్రామనత్త గ్రామంలో కూడా నూతన ఉత్సాహం మొదలైంది. ఈ రోజున పెద్ద ఎత్తున ఎల్లాయపాలెం గ్రామ పంచాయతీలోని గ్రామనత్తంలో చాలామంది తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని పార్టీలోకి చేరడానికి సిద్ధమయ్యారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు ఎటువంటి దిశానిర్దేశం చేసినా, ఎటువంటి పథకాలు తీసుకెళ్ళినా వీళ్ళందరూ కూడా ప్రచారకర్తలాగా ప్రజలకి ఈ పథకాలన్నీ కూడా తీసుకెళ్తారు. ఇక్కడున్న మండల నాయకత్వం అలానే ఎల్లాయపాలెం గ్రామ నాయకత్వం కూడా వాళ్ళందరితో పాటు కలిసి నడవడానికి నడవడానికి అందరూ కూడా సిద్ధమయ్యారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ రానున్న రోజుల్లో వాళ్ళకందరూ కూడా మంచి స్థానం కల్పిస్తారు. మనం ఇక్కడే సభ నిర్వహిస్తున్నాం. ఇక్కడ గతంలో మనకు తెలుసు, ఎన్టీఆర్ కాలనీ పక్కనే ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇవి ఎస్సీ ఎస్టీల కోసం ఇచ్చిన భూములు. అక్కడున్న భూముల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన అనుచరులు పెట్టుకొని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు అక్కడ గ్రావెలు ఎత్తేసాడు. దాదాపు గ్రౌండ్ లెవెల్ నుంచి ముప్పై అడుగుల లోతుకి తవ్వకాలు జరిపి దాదాపు వందల కోట్ల రూపాయలు మన గ్రామ పంచాయతీకి సంబంధించిన దోపిడీ జరిగింది. మన సంపదను దోచుకుని వెళ్ళి ఎవరైనా అడ్డుకుంటే దాని మీద కేసులు బనాయిస్తారు. గతంలో మా నాయకులు మా నాయకులు అక్కడ జరుగుతున్న అక్రమ తవ్వకాల్ని అడ్డుకుంటే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు. మేము ఇలాంటి తప్పుడు కేసులకి మేము భయపడేది లేదు లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైతే ఈ దోపిడీ చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. వాళ్ళ తిన్న ప్రతి పైసని వాళ్ళ దగ్గర నుంచి కక్కిస్తామని చెప్పి ఈ రోజున గ్రామ గ్రామనత్త గ్రామం నుంచే మేము సవాలు విసురుతున్నాం. రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మేము చేపడతామని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ, ఇదే కాదు, ఇక్కడే గ్రామాలు ఎక్కడెక్కడైతే పొక్కారో, ఎక్కడి నుంచి అయితే మట్టి తీసుకొని దొంగతనం చేశారో, అలానే కల్తీ మద్యం ఏళ్ళై మారుతుంది, అలానే పేకాట రన్ రన్ చేస్తున్నారు, అలానే గంజాయి కూడా ఇవాళ కోవూరు నియోజకవర్గానికి అడ్డా చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అని చెప్పి ఇక్కడున్న ప్రజలందరూ కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో అధికారులు నేను మీ అందరూ కూడా వార్న్ చేస్తున్నాను, మీరు అధిక అధికార పార్టీ అండను చూసుకొని మీరు ఎన్ని రోజులు వాళ్ళకు అండగా నిలబడ్డారు. మేము రానున్న రోజు రోజుల్లో వాళ్ళు తప్పించుకుంటారు, అధికారులుగా మీరు ఈ అన్ని కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ రోజున వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు మేల్కొని ఎవరైతే ఈ చేస్తున్నారో అక్రమ దందాలు చేస్తున్నారో వాళ్ళ మీద కేసు నమోదు చేయమని చెప్పి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోర్ నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.